అందరికీ నమస్కారం. వైసీపీ ఎంత దారుణ పరాజయాన్ని చూసిందో మనకు తెలుసు. గతంలో అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు గారికి తలుచుకుంటే ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తానని, నేను గేటు తెరిస్తే మీ పార్టీ నేతలందరూ నా కాళ్ళ దగ్గర పడి ఉంటారని చెప్పి రకరకాల వ్యాఖ్యలు చేశారు. పైన దేవుడు అనేవాడు చూస్తూనే ఉంటాడు. కర్మ ఎలా కాలిపోయిందంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఆ ప్రతిపక్ష హోదా కూడా లేకుండానే సీట్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు టీడీపీ గేట్లు తెరిస్తే జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి తప్ప అందులో మిగిలేవాడు ఎవడు కనపట్ల. రేపు టీడీపీ కానీ గేట్లు తెరిస్తే ఇద్దరే మిగులుతారు, అందులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, జగన్మోహన్ రెడ్డి. ఆ పార్టీలో ఇంకెవరో కూడా మిగిలే పరిస్థితి లేదు, మిగతా వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు. సరే, అలాంటి పనులకైతే టీడీపీ వెళ్ళదని నేను అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు పాపం సోషల్ మీడియాలో కానివ్వండి, ఆ పార్టీ నాయకులు కానివ్వండి, ఏదో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ప్రజలు ఓట్లేశారు కానీ మేము గెలవలేదని చెప్పి పాపం ఓ గింజేసుకుంటున్నారు. నిజంగా ప్రజలు ఓట్లేసి గెలవకపోతే మీకు 60-70 సీట్ల దాకా వచ్చి మీరు ఆగారు అనుకోండి. లేదు లేదు ప్రజలు ఇంకా ఓట్లేశారు కానీ మేము ఎక్కడే ఆగామంటే ఏదో కారణం ఉందంటే అనొచ్చు. ఆ చివరి నుంచి ఈ చివరికి చీపురుతో తుడిచినట్టుగా వైసీపీ పార్టీని ఫ్యాన్ని మొత్తాన్ని కూడా తుడిచేసి ఈడ్చి ఈడ్చి తన్నితే 8 జిల్లాల్లో కనీసం ఖాతా కూడా తెరవకుండా ఓడిపోయినటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ నాయకులు ఇప్పుడు ఏదో సుమతి శతకాలు వల్లిస్తున్నారు. గతంలో అయితే ఇప్పుడు వాళ్ళందరికీ తెలియాల్సింది ఏంటంటే పాపం ఈవీఎంలో ఏదో జరిగింది, బీజేపీని అడ్డం పెట్టుకుని ఈవీఎంలను ఏదో చేశారని చెప్పి వాళ్ళ ప్రధాన వాదన. కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా evm పేరు ఎత్తలేకపోతున్నారు, కొంతమంది ఏమో ఏదో జరిగింది ఏదో జరిగిందని చెప్పి ఏదో నాంచుతున్నారు. కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఓట్లు ప్రజలు వేసారు కానీ వీళ్ళకి రాలేదంట. ఓట్లు ప్రజలేస్తే ఒక చోట కాకపోతే ఒక చోట అయినా నువ్వు గెలవాలి కదా. ఇకపోతే నిజంగా ఈవీఎంలని కానీ ఏదైనా మేనేజ్ చేయొచ్చు అనుకుని ఉంటే బీజేపీ దేశవ్యాప్తంగా కూడా బీజేపీయే గెలుతుంది, అందులో డౌటే లేదు. ఇప్పుడు తెలంగాణలో మన కాంగ్రెస్ ఎందుకు గెలుతుంది, బీజేపీ గెలుతుంది కదా ఈవీఎంలు మేనేజ్ చేస్తే. కానీ అది కాదు కదా. పోనీ నిజంగా ఇంకా evm మేనేజ్ చేస్తున్నారు అనే అనుమానం మీకుంటే దాని మీద జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. 2019లో కూడా ఈ వాదన వచ్చింది. అప్పట్లో టీడీపీకి ఓట్లు పడి ఉంటాయి, ఆ ఈవీఎంలు ఏదో మేనేజ్ చేసి ఉంటారని చెప్పి కొంతమంది అన్నమాట వాస్తవం. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఒక క్లారిటీ ఇచ్చాడు. ఏమని క్లారిటీ ఇచ్చాడో మీరేనండి.
80% జనాభా వెళ్ళి పోలింగ్ బూత్ లో బటన్ నొక్కినారు. బటన్ నొక్కిన తర్వాత వాళ్ళు ఏ పార్టీకి ఓటేశారని వీవీప్యాట్ లో వాళ్ళకి కనిపిస్తా ఉంది. వాళ్ళ
విన్నారు కదా, 80% జనాభా ఓట్లు వేశారు కదా, వెళ్ళిపోయి వేసిన తర్వాత వీవీప్యాట్లో ఏ పార్టీకి ఓటేశారనేది వీవీప్యాట్ స్లిప్ మీద స్పష్టంగా కనపడుతుంది కదా, కాబట్టి అందులో భయం ఏముంటుందని చెప్పి అన్నాడు. ఇంకా ఏదో అన్నాడేనండి.
వీవీప్యాట్ లో వాళ్ళు వేసిన ఓటు, వీవీప్యాట్ లో వాళ్ళకి కనిపించే ఓటు రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అయ్యి బూత్ లో నుంచి బయటకు వచ్చారు. ఈ
అంటే అర్థం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చెప్పాలనుకున్నది ఏంటంటే ఓటర్లందరూ కూడా ఏ పార్టీకి నొక్కాలో ఆ పార్టీకి నొక్కారు. ఆ నొక్కిన పార్టీ సింబల్ వీవీప్యాట్లో కనపడిన తరువాత సాటిస్ఫై అయ్యి బయటకు వచ్చారు.
అర్థమైందా? లేకపోతే సాటిస్ఫై అవ్వరు కదా. ఇప్పుడు నేనేదో సైకిల్కు నొక్కానండి, అది ఫ్యాన్కు వచ్చింది, ఊరుకుంటారా? పోనీ ఫ్యాన్కు నొక్కాను, సైకిల్కు పడింది, ఊరుకుంటారా? ఊరుకోరు కదా. వెంటనే నిలదీస్తారు, ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళైనా నిలదీస్తారు. దాదాపు 3 కోట్ల మంది, 3.5 కోట్ల మంది ఓటు హక్కును వినియోగించుకున్నప్పుడు నిలదీరా. అంతెందుకు, వైసీపీ నేతలు కూడా ఓటేశారు కదా, ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా ఓటేశారు కదా, ఎంపీ అభ్యర్థులు ఓటేశారు కదా. మీరు ఓటేసినప్పుడు మీ గుర్తు కనపడితేనే కదా మీరు బయటకు వస్తారు, లాజిక్కే కదా అది. సో ఏమంటున్నాడు చూడండి దాని గురించి జగన్మోహన్ రెడ్డి.
80% మంది ఎవరైతే ఓటేశారో ఎవడు కంప్లైంట్ చేయలే, ఏ ఓటరు కూడా కంప్లైంట్ చేయలే.
అది కరెక్టే. అప్పుడు 2019లో ఏది మాట్లాడాడు, ఇప్పుడు 2024లో మీకు అదే వర్తిస్తుంది. ఎక్కడ కూడా ఏ ఓటరు కూడా నేను ఇదిగో ఇలా వేసాను, నాకు ఇలా వచ్చిందని ఎవరు కంప్లైంట్ చేయలేదే. నేను ఫ్యాన్కి వేస్తే సైకిల్ వచ్చిందనో, లేదా ఫ్యాన్కి వేస్తే గ్లాస్ వచ్చిందనో, ఫ్యాన్కి వేస్తే కమలం గుర్తు వచ్చిందనో ఎవరు కంప్లైంట్ చేయలేదే. నేను ఇందా చెప్పింది కూడా అదే, మీ నాయకులు కూడా కంప్లైంట్ చేయలేదే కదా. మరి అందులో evm మిషన్లో ఏదో ఉందంటే వీవీప్యాట్లు అనేది ఒకటి ఉంది కదా, అందులో స్పష్టంగా అర్థమైపోద్ది కదా మనకి. సో అది లాజిక్కే కదా, మరి దాన్ని ఎలా అర్థం చేసుకోరు?
నేనున్నాను, వెళ్ళి నేను ఫ్యాన్ గుర్తుకు నేను నొక్కిన తర్వాత వీవీప్యాట్లో నాకు సైకిల్ గుర్తు కనిపిస్తే నేను ఎందుకు గమ్మనుంటా? గమ్మనున్నాను కదా బూత్లో, అక్కడే నేను గొడవ చేసిండు బూత్లోనే, వెంటనే కంప్లైంట్ లాంచ్ చేసిండు బూత్లోనే, అన్ని చేసిండు కదా. అట్లా
కరెక్టే, జగన్మోహన్ రెడ్డి ఈ విషయం కరెక్టే చెప్పాడు. నిజంగా ఆయన కన్నా ఫ్యాన్కి ఓటేసి సైకిల్ గుర్తొస్తే గమ్మున ఉంటాడా జగన్మోహన్ రెడ్డి? పులివెందుల్లో ఓటు హక్కు వినియోగించుకున్నాడుగా, భారతీరెడ్డి కూడా ఓటు హక్కు వినియోగించుకుంది కదా. అక్కడికైనా మీరు ఫ్యాన్ గుద్ది సైకిల్ కనపడితే గమ్మున ఉంటారా? ఉండరు కదా. అలాగే పోలింగ్ బూతుల్లో, ఇతర బూతుల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఎన్నికల్లో మీరు గుద్దిన గుర్తుకినే వీవీప్యాట్లో వచ్చేది తప్పు అయితే మీరు గమ్మున ఎందుకుంటారు? నిలదీస్తారు. అవసరమైతే దీని మీద కంప్లైంట్ తీసుకోండి అని చెప్తారు. అవసరమైతే కోర్టులకు వెళ్తారు, మన్నాడు ఆ రిజల్ట్ ఆపిస్తారు, రీపోలింగ్ పెట్టిస్తారు. ఇన్ని ఉంటాయి కదా. మరి అవేమీ జరగలేదే, మరి ఎందుకు గగ్గోలు పెడుతున్నారు? స్వయంగా జగన్మోహన్ రెడ్డి చక్కగా పోసగుచ్చినట్టు, చక్కగా ఏదో అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టు చక్కగా విపులంగా వివరించాడు కదా. మరి ఇప్పుడైనా వైసీపీ నేతలు బుద్ధి తెచ్చుకోవాలి. ప్రజలు మిమ్మల్ని చీకొట్టారు. దరిద్రం ఏంటంటే ఈసారి జగన్మోహన్ రెడ్డి కూడా ప్రజా నిర్ణయాన్ని శిరసావహిస్తానని యాక్సెప్ట్ చేయలే. సాధారణంగా ఏ పార్టీ నేత అయినా సరే గెలిపోవటంలో సహజం, నేనేం దాని గురించి మాట్లాడట్లా. గెలిపోవటంలో అనేది సహజం ఫస్ట్, అది ఓకే. అయితే ఏం చేయాలి? నువ్వు ఎంత దారుణ పరాజయాన్ని సవిచూసినా మొట్టమొదటిగా చెప్పాల్సిన మాట ఏంటంటే ప్రజల నిర్ణయాన్ని మేము శిరసావహిస్తున్నాం, లోపాలు ఎక్కడ జరిగాయో సమీక్షించుకుంటాం, మళ్ళీ తిరిగి పుంజుకునే ప్రయత్నం చేస్తాం, ప్రజల పక్షాన మా పోరాటాన్ని కొనసాగిస్తాం. ఇది ఒక రాజకీయ నాయకుడు ఓటమి తర్వాత చెప్పాల్సిన మాటలు. ఏ రాజకీయ నీ కడుపులో ఎంతైనా మాట ఉండొచ్చు, చెప్పాల్సిన మాటలు అవి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? నేను ప్రజల నిర్ణయాన్ని శిరసావహిస్తున్నాను అనే మాట మాత్రం ఒప్పుకోలే. నేను కోటి మందికి ఆసరా వేశాను, లేకపోతే 60 లక్షల మందికి రైతు భరోసా వేశాను, లేకపోతే 50 లక్షల మందికి నేను పింఛన్ ఇచ్చాను. వీళ్ళంతా ఓట్లు అంటే పథకాలు తీసుకున్న ఓట్లు వేయాలని ఉందా? టీడీపీ హయాంలో పథకాలు ఇవ్వలేదా? నువ్వు 2-3 కొత్త పథకాలు పెడితే పెట్టుండొచ్చు, నేను కాదన్న అమ్మఒడి లాంటి 2-3 పథకాలు పెడితే పెట్టుండొచ్చు, కానీ మిగిలిన పథకాలు పాతయే కదా.
అప్పుడు కూడా మరి టీడీపీ కోటేయలేదు కదా. పింఛన్ అనేది పాతదే, ఫీజు రియంబర్స్మెంట్ అనేది పాతదే, నువ్వు చెప్పిన రైతు భరోసా పేరు మారింది అది పాతదే, ఆరోగ్యశ్రీ పాతదే. ఇలా ఒకటి కాదు రెండు కాదు పథకాలన్నీ కూడా పాతయే. నువ్వు 2-3 కొత్త పథకాలు పెట్టవచ్చు, 4-5 పాత పథకాలు పీకేయవచ్చు. మరి అప్పుడు కూడా ఓటేయలేదు కాబట్టి. కానీ చంద్రబాబు నాయుడు గారు అలాగ అనలేదే. ఎస్, మేము ప్రజా నిర్ణయాన్ని గౌరవిస్తాం, తప్పులు ఎక్కడ జరిగాయో సమీక్షించుకుంటాం, తిరిగి మరింత బలంగా ప్రతిపక్షంలో పోరాడతామన్నారు. పోరాడాడు. ఈరోజు ముఖ్యమంత్రి పదవిని మళ్ళీ స్వీకరిస్తున్నారు. మరి నువ్వేం చెప్పాలా? నువ్వు లాస్ట్ టైం అన్నావు కదా, నువ్వు 14లో కొట్టారు, కొట్టించుకున్నాం, మా టైం వస్తుంది మేము కూడా కొడతాం. ఏమైపోయినాయి మాటలు? ఓకే, అప్పుడు స్పోర్టివ్గా తీసుకున్నావు, తగిలింది మేము తీసుకున్నాం, మా టైం వచ్చినప్పుడు మేము కొడతామన్నావు, బాగుంది. మరి 2024కి వచ్చేటప్పటికి ఏమైనాయి డైలాగులు? నేను వాళ్ళకి పథకం వేసాను ఓట్లే లేదు అంటే ప్రజల్ని బ్లేమ్ చేయటం, ప్రజలు నా సొమ్ము తిని నాకు మోసం చేశారు, ప్రజలు నా సొమ్ము తిని నాకేదో ద్రోహం చేశారు, నాకేదో వెన్నుపోటు పొడిచారు. నీ సొమ్ము కాదు, ఫస్ట్ నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది అది నీ సొమ్ము కాదు. ఇచ్చింది నువ్వే అయినా, బటన్ నొక్కింది నువ్వే అయినా, తెచ్చిన అప్పులు తెచ్చాల్సింది రాష్ట్ర ప్రజలది, ప్రజల సొమ్ము. రేపు తెలుగుదేశం పార్టీ కూడా చంద్రబాబు నాయుడు జేబులో నుంచి తీసి పెడతాడని నేను అంట్లా, ఖచ్చితంగా అది ప్రజల సొమ్మే. కాకపోతే ఆదాయం సృష్టించి పెట్టడం వేరు, నెత్తి మీద అప్పు భారం లేకుండా ప్రజలకు పథకాలు ఇవ్వటం వేరు, అప్పు భారం నెత్తి మీద పెట్టి పథకాలు ఇవ్వటం వేరు. నువ్వు ఇచ్చిన ప్రతి పథకం కూడా పేదవాడికి అప్పు, అది పేదవాడికి అప్పు. ఆ విషయం తెలుసు కాబట్టే నిన్ను తన్ని తరిమేశారు వైసీపీ నేతలు. అది గుర్తించాలా?
ఏ పార్టీకి ఎవరన్నా కానీ ఇలా ఓటేసిన తర్వాత వీవీప్యాట్లో వేరే పార్టీకి ఓటేసినట్టుగా ఎవరికి కనిపించలేదు కాబట్టి 80% మంది జనాభా ఓటేసి ఓట్లేసిన ప్రతి ఒక్కరూ సాటిస్ఫై అయ్యి ఎటువంటి బూత్లో కానీ, ఏ బూత్లో కంప్లైంట్ ఇవ్వడం కానీ, పోలింగ్ ఆఫీసర్ దగ్గర కంప్లైంట్ ఇవ్వడం కానీ ఎటువంటి ఎక్కడ జరగల. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి తెలిసి తాను ఎవరికి ఓటేసాడో తనకే తెలియదు అని చెప్పి సినిమాలో ఒక డ్రామా, ఒక సినిమాలో విలన్ పాత్ర పోషిస్తూ డ్రామాలు చేయడము ఎంత మటుకు ధర్మం చంద్రబాబు నాయుడు గారిని నేను అడుగుతా ఉన్నా.
సేమ్ పేరు మాత్రం మారింది. అక్కడ చంద్రబాబు ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. యాజ్ it ఈజ్గా ఇప్పుడు నీకే వర్తిస్తుంది. నిజంగానే నువ్వు చెప్పినట్టు, నువ్వు చెప్పింది అక్షర సత్యం, నేను కాదని నేను అన్నాను. 80% మంది ప్రజలు ఓట్లేసిన తర్వాత సంతృప్తికరంగా వాళ్ళు ఓటేసిన వ్యక్తికే అది పడింది, ఆ పార్టీకే పడిందని నమ్మిన తరువాతే పోలింగ్ బూత్లోంచి బయటకు వచ్చారు. కాబట్టి ఎక్కడ కంప్లైంట్ రేజ్ చేయలేదు, ఎక్కడ ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేయలేదు, ఈవెన్ అభ్యర్థులు కూడా ఎక్కడ కంప్లైంట్ చేయాల. పోటీ చేసే అభ్యర్థులకు తెలుసుగా, మిగతా వాళ్ళకి తెలియకపోయినా వాళ్ళు కూడా ఎక్కడ కంప్లైంట్ చేయాల. ఎందుకని? వాళ్ళు సంతృప్తి చెందారు. కానీ ఈరోజు ఓడిపోయేటప్పటికి మరి వైసీపీ నేతలు evm మిషన్లో మ్యాజిక్ జరిగింది, evm మిషన్లో ఓట్లు పడ్డాయి, అసలు బీజేపీకి 0.5% ఉన్న బీజేపీ గెలవటం ఏంటి, అక్కడ బీజేపీకి 0.5% ఉందో 1% ఉందో పక్కన పెడితే ఎవరితో పొత్తులో ఉన్నారు, పొత్తులో ఉన్న పార్టీకి ఎంత బలం ఉందనేది ఇక్కడ ఆలోచించాలి. తెలుగుదేశం పార్టీ 144 పోటీ చేస్తే 133 గెలిచింది, అది తెలుగుదేశం పార్టీ బలం. అది ఆ బలం ఉన్నటువంటి పార్టీలతో బీజేపీ కలిసింది. జనసేన 21 పోటీ చేస్తే 21 గెలిచింది.
సో అక్కడ ఆ లాజిక్ ఎందుకు ఆలోచించరు? బీజేపీ ఓటర్లు ఎందుకు ఓటేస్తారు? పొత్తులో ఉన్నప్పుడు ఆ టీడీపీ ఓటర్లు వేస్తారు, జనసేన వాళ్ళు వేస్తారు, అందరూ ఓటేస్తారు కదా. ఆ లాజిక్ ఎలా మిస్ అవుతున్నారు? బీజేపీ ఎలా గెలిచింది? ఎలా బీజేపీ అంటే బీజేపీ ఓటర్సే కాదు, పొత్తులో ఉన్నారు. బీజేపీ విడిగా పోటీ చేసి ఉంటే అప్పుడు గెలిచుంటే మీ అనుమానం కరెక్టే. బీజేపీకి అసలు ఏపీలో బలమే లేదు కదా, ఎలా గెలిచిందని అనుమానం రావచ్చు. కానీ పొత్తులో ఉన్నప్పుడు బీజేపీ బలమే ఉంటుంది, అది మొత్తం టీడీపీ బలమో జనసేన బలమో, దానికి అదనంగా బీజేపీ బలం తోడవుద్ది కదా. మరి ఆ లాజిక్ ఎలా మిస్ అయ్యారు? కాబట్టి జగన్మోహన్ రెడ్డి అయితే చాలా చక్కగా చెప్పాడు. ఎప్పటికైనా దీని మీద రాద్ధాంతం చేసి ఏదో గుడ్డి మీద ఏకలు బేకలని ఆ ఓడిపోయిన తర్వాత ఎందుకు ఇవన్నీ, ఇక ఇవన్నీ పనికిమాలిన మాటలు. మళ్ళీ మీరు చేయాల్సింది ఏంటంటే బలమైన ప్రతిపక్ష పాత్ర పోషిద్దామంటే మీకు కర్మగాలిపోయి ఏంటంటే అది కూడా లేకుండా పోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే. జగన్మోహన్ రెడ్డి ఎవరు ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ నేత హోదా లేదు, క్యాబినెట్ హోదా కూడా లేదు. ప్రతిపక్ష పార్టీ నేతకు ఆ క్యాబినెట్ హోదా దక్కుద్ది. జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ హోదా లేదు, కేవలం ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే. 151 నుంచి 11కు పడిపోయావు అంటే 140 సీట్లు నువ్వు కోల్పోయావు. ఈ 11లో కూడా చావు తప్పు కన్నులపోయి గెలిచినటువంటి సీట్లు ఉన్నాయి. 5,000 6,000 మెజార్టీతో గెలిచాడు పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు, అది కూడా ఉన్నాయి. సో ఇది మొత్తంగా వైసీపీ పార్టీని రాష్ట్ర ప్రజలు తన్ని తరిమేశారు. కాబట్టి వైసీపీ నేతలు ఇక ఇలాంటి నోటి దూల మాటలు మానేయండి. దానివల్ల ఓడిపోయాం, దీనివల్ల ఓడిపోయాం అవన్నీ కాదు. ప్రజలు చీకొట్టి తన్ని తరిమేయటం వల్ల ఓడిపోయారు. లేదు మేము బలంగా నిలబడాలి అనుకుంటే మళ్ళీ ప్రజల పక్షాన పోరాటం చేయాలి తప్ప ఇలాంటి పనికిమాలిన కబుర్లు, చేతగాని కబుర్లు చెప్పడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. ఆ విషయం స్వయంగా జగన్మోహన్ రెడ్డి చెప్పిన పరిస్థితి.